హిందువుల జోలికి ఇంత అమానుషంగా ప్రవర్తించినటువంటి అధికారులు ఎవరైనా కూడా నేను క్షమించినా భగవంతుడు క్షమించడు. పర్మిషన్ లేని చర్చిలు అంటే పంచాయతీల్లో వీటి పర్మిషన్ లేదు, కలెక్టర్ పర్మిషన్ కూడా లేదు. మాదిపాడు ఏడు చర్చిలు. ఇవన్నీ ఏంటండి ఇవి? మళ్ళీ వీటన్నిటిలోనంట ఎవరు క్రైస్తవులు లేరంట. ఇప్పుడు కొత్తగా నలభై చర్చిలు కూడా నిర్మితమైన చెప్తున్నారు. ఎస్ఐతో మాట్లాడినటువంటి ఫోను రికార్డ్స్ మీరు దయచేసి వినాలి. పంచాయతీ సెక్రటరీలు మరియు ఎండిఓలు కలిపి ఇచ్చినటువంటి అధికారిక అధికారిక లెక్కలు. నేను ఇన్వాల్వ్ కాకపోయి ఉంటే ఆ రోజు ఆ బ్రాహ్మణుని చంపేద్దునండి, నో డౌట్. దానికి అదే సాక్ష్యం. ఎందుకు సాక్ష్యం? అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. మీరు ధర్మ పోరాటం చేయాలనుకుంటే దయచేసి ఇందులో ఇన్వాల్వ్ కావద్దండి. ఆలోచన ఇప్పుడే వదిలేసుకుంటే బెటర్. మీరు ధర్మ పోరాటం చెయ్యాలి, ధార్మికంగా బతకాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనం ప్రచారం చేసుకోవాలి అని ఆలోచన ఉంటే ఇప్పుడే దాన్ని వదిలేసుకోండి. ఒకవేళ ధర్మ పోరాటం పక్కన పెట్టండి, దేశాన్ని రక్షించుకోవాలి, దేశ ద్రోహుల్ని బయటకు తీసుకురావాలి, దేశ ఔన్నత్యాన్ని పెంచాలి, దేశాన్ని కాపాడుకోవాలి, ఇలాంటి ఆలోచన దేశభక్తుడిగా మారాలన్నా మీరు ఈ ఆలోచన వదిలేసుకుంటే బెటర్ ఏమనిపిస్తుంది పరిస్థితి పరిస్థితులు చూస్తుంటే. పోనీ ఇవన్నీ పక్కన పెట్టండి, కనీసం బొట్టు పెట్టుకొని దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రశాంతంగా ఒక ధార్మిక జీవనం, అంటే ఏ గొడవలకి పోకుండా ధార్మిక జీవనం, ఆ భగవంతుణ్ణి భవానీ తల్లి కనకదుర్గ రామకృష్ణ ఓం సర్వేశ్వర నువ్వే దిక్కు అని దండం పెట్టుకుని బతికేస్తున్నా కూడా బతకనిచ్చేలా లేరండి, బతకనిచ్చేలా లేరు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి ఇంత దిగజారిపోతుందేమో అని భయమేస్తుందండి. అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి నీచాతి నీచమైన, ఘోరాతి ఘోరమైన, అత్యంత పాపమైనటువంటి ఈ పనుల్ని చూసి చూసి తట్టుకోలేక చేస్తున్నామండి. అసలు ఏం జరిగిందో చెప్పే ముందు మీకు కొంత సమాచారం చెప్తా. ఈ సమాచారాన్ని చూసి, ఆ కుటుంబాన్ని చూసి మీరు నిజంగా షాక్కు గురవుతారు. ఇలాంటి దారుణమైన పరిస్థితిలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సిరియా ఇలాంటి దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో Achampet mandalam లో జరిగిందంటే మీరు నమ్ముతారా? Achampet mandalam లో ఆంధ్రప్రదేశ్లో ఒక హిందూ పైన ఇలాంటి దాడి జరిగింది అంటే మీరు నమ్ముతారా చెప్పండి? ఇది ఎంత దారుణమైన విషయమో మీకు చూపిస్తా. పల్నాడు జిల్లా తెలుసు కదండి. పల్నాడు జిల్లాలో కోగంటివారిపాలెం అంటే అచ్చంపేట మండలంలో కోగంటివారిపాలెం అని చెప్పేసి ఒక గ్రామం ఉంది. ఏంటంటే పల్నాడు జిల్లా Achampet mandalam, అలాగే కోగంటివారిపాలెం గ్రామం. ఈ గ్రామంలో జరిగినటువంటి ఈ దారుణాతి దారుణ సంఘటన మీ కళ్ళ ముందు పెడతాను. ఒకవేళ నేను మొదట్లో చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో, ధర్మ పోరాటం, ధర్మరక్షణ, ధార్మిక జీవనం, దేశంపై ప్రేమ, ఇలాంటివన్నీ మీరు వదిలేసుకోండి నేను ఎందుకు చెప్పానంటే, ఈ సంఘటన చూస్తే నాకు అలాగే అనిపిస్తుందండి. నాకు ఖచ్చితంగా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక డీటెయిల్గా చెప్పడం నేను ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఏం జరిగిందంటే, ఒకానొక రోజు ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి నైవేద్యం పెట్టడానికి వెళ్తున్నటువంటి, ఉదయం పూట నైవేద్యం పెట్టడానికి వెళ్తున్నటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు బండిలో తనకున్నటువంటి చిన్న చేతక్ బండి వెళ్తూ పెట్రోల్ అయిపోయింది అని చెప్పి ఒక బండి ఒక బంకు దగ్గర ఆపడం జరిగింది. ఈ బంకు దగ్గర ఆపి ఆయన పెట్రోల్ కొట్టించుకున్న సమయంలో ఒక ఎస్ఐ వచ్చాడండి. ఒక ఎస్ఐ, ఆయన పేరు పాల్ రవీంద్ర. ఇప్పుడు ఫోటో కనపడుతుంది చూసారా? ఈ ఫోటో క్షుణ్ణంగా చూడండి. ఈయన పాల్ రవీంద్ర ఆయన పేరు. ఈయన వచ్చి ఆ బ్రాహ్మణోత్తముడిని నువ్వు స్టేషన్కి రా అని పిలిచాడు. ఇతను, అయ్యా స్వామివారికి నైవేద్యం పెట్టే సమయం, నేను వెళ్తున్నాను, చేతిలో ప్రసాదం ఉంది, దయచేసి వెళ్ళేదారిలోనే కదా నైవేద్యం పెట్టి వచ్చేస్తానయ్యా అయ్యా అంటే వెళ్ళండి అంటే, లేదు లేదు నువ్వు రావాల్సిందే అన్నాడు. అయ్యా ఇది అపచారం జరుగుద్ది, నేను ఆ గుడిలో పూజారిగా ఉన్నాను, ఇది ఆచారానికి విరుద్ధం, అవసరమైతే మీరు రండి అయ్యా, నేను వచ్చి పెట్టిచ్చేస్తాను, ఇంతకీ సమస్య ఏంటి, ఏం ప్రాబ్లం అని చెప్పడితే చెప్పలా, నువ్వు రావాలని చెప్పన్నాడు ఆయన. సరే, ఈయనకున్నటువంటి అహంకారమో లేకుంటే వ్యక్తిగత కక్షో లేకుంటే ఎవడైనా ప్రేరేపించాడో లేకపోతే ఎవరి దగ్గరైనా లంచం తీసుకున్నాడో తెలియదు, కానీ ప్రత్యేకమైన ధ్యాస పెట్టి ఎంతో కోపంగా ఆవేశంగా పళ్ళు కొరుకుతూ నువ్వు రాలేదా చంపుదానని చెప్పి మాట్లాడుతుంటే ఇతను ఏం చేయాలో తెలియక అయ్యో అని దిక్కుతోని దిశలో మళ్ళీ ఒకసారి ప్రాధేయపడ్డాడు. అయ్యా ధన్యం అయ్యా దండం పెడతాను, ప్లీజ్ ఒక్క పది నిమిషాలు ఒక్క పావు గంట సమయం ఇవ్వండి. ఎమ్మటే వచ్చి ఎవరైతే కోగంటివారి పాలెంలో ఉన్నటువంటి ఈ యొక్క శర్మ గారిని కాలర్ పట్టుకొని చంప మీద పడేలను కొట్టాడండి. కాలర్ పట్టుకొని చంప మీద కొట్టాడు బంకులో బ్రాహ్మణోత్తముడిని ఈ యొక్క పాల్ రవీంద్ర అనే ఎస్ఐ, Achampet mandalam. ఇంకా అతను ఏం చేయాలో తెలియక సరెండర్ అయిపోయాడు. ఎందుకంటే అంత తీవ్రమైనటువంటి దాడి జరుగుతుందని అనుకోలే, సరెండర్ అయిపోయాడు. పోలీస్ స్టేషన్కి లాక్కుపోయాడు, కింద కూర్చోబెట్టాడు. కింద కూర్చోబెట్టి గంట సేపు తిడుతూనే ఉన్నాడు, అడ్డమైన బూతులు తిడుతూనే ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాల. వాళ్ళ అబ్బాయికి ఇలా ఒక ఎస్ఐ వచ్చి మీ నాన్నగారిని కొట్టుకుంటూ తీసుకెళ్లిపోయాడు, పోలీస్ స్టేషన్లో పెట్టాడు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని ఫోన్ చేస్తే వేరే ఊర్లో ఉన్నటువంటి తన కొడుకు మన కార్యకర్త నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగిన సంఘటన, రెండు వేల ఇరవై మూడు గుర్తుపెట్టుకోండి. అయితే నేను ఏమైంది తమ్ముడు, ఏమైందంటే అన్న ఇదన్న పరిస్థితి, మా నాన్నగారిని ఇలా తీసుకెళ్ళిపోయారంటే ఏం జరిగింది అర్థం కావట్లేదు, ఎందుకు అలా చేస్తున్నారు మాకు తెలియదన్నా, మేమైతే ఏ తప్పు చేయలే, ఏ దొంగతనాలు చేయలే, ఏ పాపం చేయలే, ఎవరి దగ్గర ఏం అనలేదన్నా, మా ఊర్లో గొడవ పెట్టుకోవడం కూడా ఇష్టం లేదు, ఎందుకు ఇలా చేశారు నాకు అర్థం కావట్లేదు, భయం వేస్తుందన్నా అని చెప్పంటే నేను అప్పటికప్పుడు నెంబర్ తీసుకొని ఫాల్ రవీంద్రకి ఫోన్ చేశాను. ఇవన్నీ మీకు తెలియాలంటే నేను గతంలో పెట్టినటువంటి ఆ వీడియో ఇంటర్వ్యూ, అలాగే ఆ ఎస్ఐతో మాట్లాడినటువంటి ఫోను రికార్డ్స్ మీరు దయచేసి వినాలి. ఈ రెండు వీడియోలు చూడండి, నేను డిస్క్రిప్షన్లో వీటి లింక్స్ ఇస్తాను. అయితే అతను చేసిన పాపం ఏంటంటే దాడికి అతను ఏం చేశారంటే అయ్యా చూడండి, ఇదంతా దారుణం చూడండి. Achampet mandalam లో ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ సెక్రటరీలు మరియు ఎండిఓలు కలిపి ఇచ్చినటువంటి అధికారిక అధికారిక లెక్కలండి, అధికారికంగా వాళ్ళు సంతకాలు పెట్టి ఇచ్చినటువంటి లెక్కలు. వీళ్ళు ఏం చేశారంటే పాపం ఏంటి గత ముప్పై సంవత్సరాల్లో పుట్టగొడుగులా పుట్టుకొచ్చిన చర్చిలు, ఈ చర్చిల మీద ఏంటి వీళ్ళు పర్మిషన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా? దేవాలయం పక్కన ఉంటుంది, ఇంటి పక్కన ఉంటుంది, స్కూల్ పక్కన ఉంటుంది, హాస్పిటల్ పక్కన ఉంటుంది, విపరీతంగా సౌండ్లు పెట్టి మోగిస్తున్నారు, పబ్లిక్ డిస్టర్బెన్స్, మా ఊర్లో చూస్తే ఎవరు క్రైస్తవులు ఉన్నట్టు కూడా కనబట్టలేదు అని చెప్పి వీళ్ళు అడిగారు అధికారుల్ని సమాచారం అడిగారు సమాచారం. ఆ సమాచారం అడిగితే రెండు సంవత్సరాల పాటు తిప్పుకొని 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 రెండు సంవత్సరాల తర్వాత మరీ ఎక్కువగా కాళ్ళ అరిగిపోయేలా తిరుగుతున్నాడు, చెప్పులు అరిగిపోయేలాగా అయ్యో పాపం జాలిపడి ఇచ్చారండి అధికారులు. అధికారులు ఇచ్చిన లెక్క ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తా. కోగంటి వారి పాలెంలో రెండు చర్చిలండి. ఏంటి? పర్మిషన్ లేని చర్చిలు. అంటే పంచాయతీల్లో వీటి పర్మిషన్ లేదు, కలెక్టర్ పర్మిషన్ కూడా లేదు. ఇక అంబడిపూడి ఐదు చర్చిలండి. గ్రంథసిరి ఏడు చర్చిలు. ఏంటి? అనధికార చర్చిలు, పర్మిషన్ లేనటువంటి చర్చిలు. ఓర్వకల్లు ఐదు చర్చిలు. ఇక కొండూరు ఎనిమిది చర్చిలండి. చిన్న చిన్న గ్రామాల్లో ఇన్నిన్ని చర్చిలు. రుద్రవరం ఒక చర్చి, కోయినూరు పది చర్చిలు, వెల్పారు వెల్పారు తొమ్మిది చర్చిలు అండి, అనధికార చర్చిలే. మిట్టపాలెం ఒక చర్చి, ఆర్కేజీ పాలెం రెండు చర్చిలు, అచ్చంపేట పది చర్చిలు, తాడువాయి రెండు చర్చిలు, కస్తల రెండు చర్చిలు, కొత్తపల్లి రెండు చర్చిలు, తల్ల చెరువు తాళ్ళ చెరువు మూడు చర్చిలు, మాదిపాడు ఏడు చర్చిలు. ఇవన్నీ ఏంటండి ఇవి? మళ్ళీ వీటన్నిటిలోనంట ఎవరు క్రైస్తవులు లేరంట. ఇన్ని గ్రామాల్లో అచ్చం అచ్చంపేట మండలంలోనే ఒక్క క్రైస్తవుడు కూడా లేడంట. రికార్డుల్లో రికార్డ్స్ ప్రకారం ఒక్క క్రైస్తవుడు లేడంట. కానీ ఇన్ని చర్చిలంట. ఇంకా చూడండి, అత్యంత ఫేమస్ పురాతన చరిత్ర కలిగినటువంటి శృంగేరి పీఠం, శృంగేరి పీఠం ఉన్నటువంటి ప్రాంతం ఇదండి. అయితే చింతపల్లి రెండు చర్చిలు, పట్లగూడెం ఒక చర్చి, చెరుకుంపాలెం ఐదు చర్చిలు, చిరుకుపాడు ఒక చర్చు, నీలేశ్వరపాలెం ఒక చర్చు, చల్ల గరిక రెండు చర్చిలు, పెదపాలెం ఐదు చర్చిలు. ఇలా టోటల్ చూసుకుంటే తొంభై నాలుగు చర్చిలు వచ్చినాయండి టోటల్గా ఈ అచ్చంపేట మండలంలో. ఇదంతా కూడా మూడున్నర సంవత్సరాల క్రితం లెక్క. ఇప్పుడు కొత్తగా నలభై చర్చిలు కూడా నిర్మితమైన చెప్తున్నారు. అంటే సంవత్సరానికి వచ్చేసి పదిహేను చర్చిలు ఒక్క మండలంలో పెరుగుతున్నాయి. ఇదన్నీ కూడా అనాధికారికంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా ఉన్నాయి అని చెప్పి అధికారులు ఇచ్చినటువంటి ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే పాడు పెదకూరుపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే నియోజకవర్గం వస్తుందండి పెదకూరుపాడు. ఆ నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాలు ఏంటంటే అమరావతి ఒకటి, అచ్చమ్మపేట రెండు, క్రోసూరు క్రోసూరు మూడు, పెదకూరుపాడు నాలుగు, బెల్లంకొండ ఐదు. ఈ ఐదు మండలాల్లో కలిపి ఐదు వందల చర్చిలు అనాధికారికంగా ఉన్నాయండి. ఐదు మండలాల్లో ఐదు వందల చర్చిలు అండి.
ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని వందల చర్చిలు ఉన్నాయి? ఇలాంటి పల్లెటూరుల్లోనే ఇన్ని వందల చర్చిలు నిర్మించారంటే ఇంకా పట్టణ ప్రాంతంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి? ఇవన్నీ చర్చిలు పేర్లు పెట్టినాయి. కానీ మేము ఇల్లు కట్టుకున్నాం, పైన టెర్రస్ మీద చిన్న ప్రార్థన పెట్టుకున్నాం, చిన్న మైకు పెట్టుకున్నాం, ఇవన్నీ అయితే లెక్కే లేదు. అనాధికారంగా అసలు బయటకు కనిపించకుండా నడిపించేటువంటి చర్చిలు లెక్కే లేదండి. సింపుల్ సింపుల్గా రెండు లక్షల చర్చిలు మన ఆంధ్రప్రదేశ్లో అక్రమంగా నిర్మించబడ్డాయి. ఎలాంటి పర్మిషన్ లేదు. ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి రెంట్ తీసుకొని చర్చి పెట్టాడు. ఇల్లు కట్టుకుంటున్నాను పర్మిషన్ తీసుకోవడం, చర్చి కట్టాడు. అయ్యా చిన్న పాక వేసుకుంటానని చెప్పి చర్చి కట్టాడు. అయ్యా మేము చిన్న కమ్యూనిటీ హాల్ పెట్టుకుంటామని చర్చి కట్టేస్తాం. అంబేద్కర్ ఫోటో పెట్టడం, చర్చి కట్టడం, ఇంకేదో ఫోటో పెట్టడం, చర్చి కట్టడం. ఏంటండి ఇది? అంటే ఎన్ని మార్గాలు ఉన్నాయో దొంగ మార్గాలు అన్ని ద్వారా కట్టేసి ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించడమే కాకుండా రాజ్యాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ఇలాంటి వెధవలందరినీ. ఇన్ని చర్చిలు, ఐదు వందల చర్చిలు ఉన్నటువంటి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పెదకూరుపాడు, పల్నాడు జిల్లాలో పెదకూరుపాడులో ఐదు వందల చర్చిలు ఉన్నాయి పల్నాడు జిల్లాలో. ఇంకా జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి? కానంట ఒక్క క్రైస్తవుడు కూడా లేడంటండి. ఏం చేద్దాం ఒకసారి ఆలోచించండి. ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ తిన్నటువంటి ఆ వ్యక్తి, ఆ హిందూ, ఏంటి ఇంత దారుణం జరుగుతుందా? దేశానికి, రాజ్యాంగానికి, ప్రభుత్వానికి అధికారులు తప్పుదోవ పట్టించి లంచాలు ఇచ్చి కానీ వీళ్ళని పనులు చేస్తున్నారా అని చెప్పి అన్నందుకు ఏం జరిగిందో తెలుసండి. కిందటి వైఎస్ఆర్సిపి కోగంటివారిపాలెం ఎస్ఐ పాల్ రవీంద్ర ఎవరైతే ఉన్నాడో అతను ఇంత దారుణంగా తిట్టి కొట్టడానికి గల కారణం ఏంటంటే ఈ సమాచారాన్ని అడిగినందుకండి. అధికారుల దగ్గర అడిగినందుకు అతన్ని చంపేంత ప్రయత్నం చేసాడు. ఆ రోజు నేను ఫోన్ చేసి నేను ఇన్వాల్వ్ కాకపోయి ఉంటే ఆ రోజు ఆ బ్రాహ్మణుని చంపేద్దునండి, నో డౌట్. దానికి అదే సాక్ష్యం. ఎందుకు సాక్ష్యం అంటే యాభై లక్షలు ఇచ్చైనా కూడా నిన్ను చంపేసి నిన్ను బయటపడేస్తా, యాభై లక్షలు ఖర్చు పెట్టైనా కూడా ఏం పీకుతావని చెప్పి అమనాభూతులు తిడుతుంటే ఏమీ చేయలేని దీనస్థితిలో వణుకుతూ కూర్చున్నాడండి ఆ రోజు. ఐదు వందల కంప్లైంట్లు పెడుతున్నాం, పాల్ రవీంద్ర గుర్తుపెట్టుకో, నువ్వు ప్రభుత్వ అధికారి కాబట్టి, గౌరవప్రదమైన హోదాలో ఉన్నావు కాబట్టి ఇంతకు మించి మేము మాట్లాడలేకపోతున్నాం. నువ్వు చేసినటువంటి రాక్షస చర్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. గత ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అండర్లో ఇతను పనిచేశాడు అనడానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. డబ్బులకి లొంగిపోయి నీకున్నటువంటి అధికారాన్ని తాకట్టు పెట్టావు కనుక నీ మీద ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. నీలాంటి వాళ్ళు ఉండడం ద్వారా యావత్ పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తుంది. ప్రాణాలకు తెగించి పోరాడుతున్నటువంటి డిపార్ట్మెంట్ సోదరులు కొన్ని లక్షల మంది మాకు తెలుసు. అలాంటి ఉన్నతమైనటువంటి ఒక జాబ్ చేస్తున్నప్పుడు ఎంత క్రమశిక్షణగా ఉండాలి. నువ్వు ప్రజా సంక్షేమం కోసం, ప్రజల మానాల కోసం, ప్రజల ప్రాణాల కోసం, ప్రజల ఆస్తుల కోసం నువ్వు దేనికైనా సిద్ధపడి రక్షణగా ఉంటావని నువ్వు ప్రమాణం చేసింది మర్చిపోయావు. ఈరోజు అదే అదే లంచానికి లోబడి నువ్వు ఒక వ్యక్తిని కొట్టావు. ఈ పాపం ఊరికే వదిలిపెట్టదు. గత ప్రభుత్వంలో నీకు అనుకూలంగా ఉన్నవారు ఉండొచ్చు, ఉండొచ్చు, కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఖచ్చితంగా నీకు శిక్ష పడేలా చేస్తాం. ఇది నీ ఉన్నత అధికారుల దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి, అలాగే ఎస్పీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, అలాగే నేను హోమ్ మినిస్టర్ గారి దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇది ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే కానీ ఇలాంటివి న్యాయం జరగట్లా, న్యాయం జరగట్లేదు, నో డౌట్. ఎందుకంటే యాభై లక్షల మరి ఖర్చు పెట్టి అన్నాడు. ఎందుకంటే మీకు కొన్ని వివరాలు చెప్తాను చూడండి. ఇది ఎప్పుడు జరిగిందంటే మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడులో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి నైవేద్యం పెట్టడానికి వెళ్తున్నటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి కొట్టినటువంటి వ్యక్తి. వాళ్ళు రెండు సంవత్సరాలుగా ఊరు వదిలిపెట్టి వేరొక ఊర్లో నివాసం ఉన్నారు. రెండు సంవత్సరాలు నువ్వు పెట్టిన భయానికి రెండు సంవత్సరాలు ఎంత ధైర్యం చెప్పినా వెళ్ళడానికి భయపడిపోయారు వాళ్ళు. ఏం తప్పు చేశారయ్యా వాళ్ళు? ఏం తప్పు చేశారు? వాళ్ళ స్థలాలు కబ్జా చేసి, ఇంటిని కబ్జా చేసి, రోడ్డు మీద తిరగనివ్వకుండా, ఇంట్లో నుండి బయటికి రానివ్వకుండా ఆడోళ్ళు వణికించి, భయపెట్టి, బెదిరించి, వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి, ఎమ్మెల్యే గారి చేత బెదిరించి, అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే ఎవరున్నారంటే నంబూరి శంకర్రావు గారు. నంబూరి శంకర్రావు గారు వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే గారు గ్రామ పెద్దలైనటువంటి ఆ గ్రామానికి సంబంధించినటువంటి సిహెచ్ సాయిరెడ్డి మరియు బి నంబిరెడ్డి అనే ఇద్దరు అనుచరుల్ని పక్కన పెట్టుకొని ఇద్దరు అనుచరులు పక్కన పెట్టుకొని ఈ బ్రాహ్మణ కుటుంబం మీద జరిపినటువంటి దాడి నిజంగానే సభ్య సమాజంలో అసలు దీన్ని ఊహించలేం. ఇది ఖచ్చితంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లోనే జరుగుతుంది. మన దేశంలో ఇలాంటివి జరగవు. ఇంత దారుణమైన చర్యకు దిగబడ్డమే కాకుండా వాళ్ళ ఆస్తుల్ని కబ్జా చేయాలని చూశారు, చేశారు ఖచ్చితంగా. ఈ ఈ గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్సిపి పార్టీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గారు దీనికి సమాధానం చెప్పాలి. అలాగే అతనికి తొత్తులైనటువంటి ఎవరైతే సిహెచ్ సాయిరెడ్డి గారు సమాధానం చెప్పాలి, బి నంబిరెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీ ఫోటోలు కూడా ప్లే చేస్తున్నాం. యావత్ Krishna Dharma Rakshana నుంచి నాలుగు రాష్ట్రాల నుంచి ఫస్ట్ ఎమ్మెల్యేని పక్కన పెడతాం. ఎందుకంటే ఎమ్మెల్యే పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని మాకు తెలియట్లేదు. కొన్ని సాక్ష్యాలు మాకు వచ్చినాయి, దాన్ని మేము నమ్మట్లా. కానీ ఎవరైతే సాయిరెడ్డి ఉన్నాడో, నంబిరెడ్డి ఉన్నాడో ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి పాపం ఊరికనే పోదు. వాళ్ళ మీద మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఐదు వందల కంప్లైంట్లు నాతో పాటు మీరు సిద్ధమైతే ఖచ్చితంగా మీకు గ్రూప్స్ లో చెప్తాం. గ్రూప్ లో జాయిన్ జాయిన్ అవ్వండి. అలాగే మన టీం అంతా మీకు సపోర్ట్గా ఉంటుంది. మీరు ఈ పోరాటంలో భాగస్వామి అయ్యి ఆ సాటి హిందూకి పోరాడాలని చెప్పి అతని వైపు మీరు నిలబడాలి అని చెప్పి మీరు అనుకుంటే ఖచ్చితంగా ఈ ఉద్యమంలో మీరు పాత్రదాలు కానండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి. ఇది ఖచ్చితంగా సపోర్ట్ చేయవలసిన విషయం. ఇంత పోరాడుతున్నా, ఇంత చేస్తున్నా కనీసం సపోర్ట్ అందించరు. ఇది మూడు సంవత్సరాల నుంచి గుంతులో పెట్టుకొని కడుపులో దాచుకున్నటువంటి విషయం అండి, గడుపుల విషయం. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, ఆ కుటుంబాన్ని చంపేస్తారని భయం పబ్లిష్ చేస్తే. అప్పటికి ధైర్యం చెప్పాం, పోరాడాం, ప్రభుత్వాలతో మాట్లాడాం, ఉన్నతాధికారులతో మాట్లాడాం. ఇంత చేసినా కూడా వాళ్ళని ఆ ఊర్లో ఉంచలేకపోయాం. ఇది హిందువుల పరిస్థితి. అందుకే అంటున్నా, ధర్మ పోరాటం చేయాలంటే సంకనాగిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇన్ని కేసులు, ఇన్ని పొరపాట్లు, ఇన్ని దాడులు, మళ్ళీ ఇందులోనే మన వాళ్ళే చెప్పాలంటే మన సెక్యులర్లే, హిందువుల ముసుగులో తిరిగేటువంటి కొంతమంది వెధవలు వీటికి సపోర్ట్ చేయకపోగా మళ్ళీ వ్యతిరేక భావనలు.
మీ చేసే పనికి ప్రతిఫలాన్ని తగ్గించడం కోసం అదేదో వేస్ట్ పని, ఇదేదో పనికిరాని పని, ఇలా మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు. వాళ్ళు చేయడం చేత కాదు, వాళ్ళ చర్మంతా కూడా తపస్సు చేసిన ఇలాంటి పనులు చేయలేరు. మా పని వేరు, మా సాహసం వేరు, మా తెగింపు వేరు. మమ్మల్ని చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎన్ని చూపిస్తున్నాం, ఎన్ని సాక్ష్యాలు చూపిస్తున్నాం. చేయడం చేత కాని ప్రతి వెధవంతా కూడా విమర్శలు చేయడం, చేసిన కష్టాన్ని ఇలాంటి ఎన్ని చూపించాలి మీకు. రండి ఆఫీస్కి రండి, కొన్ని వందలు చూపిస్తాను ఇలాంటివి మీకు. చస్తున్నాం, ప్రాణాలు పోయినా కూడా పర్లేదని చెప్పి దిగి పోరాడుతున్నాం మేము హిందువుల కోసం నిస్వార్థంగా. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. చేయకపోతే మీకేం పనికిరాంటే మీ జాబులు మీ ఉద్యోగాలు చేసుకుంటూ ఉండండి, అంతేగాని విమర్శలు చేయొద్దు. పోనీ అది చేయలేకపోతే పది మందికి ఈ విషయాన్ని తెలియపరచండి, లేదా ఒక ఆన్లైన్ కంప్లైంట్ రాయండి. ఒక ఆన్లైన్ కంప్లైంట్ రాయి, మీ గ్రూప్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి, పెట్టండి, ఎస్పీ గారికి పెట్టండి, కేంద్రానికి పంపించండి, బ్రాహ్మణ కమిషన్కి పంపించండి, ఎస్సీ కమిషన్కి పంపించండి, బీసీ కమిషన్కి పంపించండి. ఏమైనా సమస్యలు ఉంటే దాని మీద స్పందించండి. ఒక పది నిమిషాలు సమయం కేటాయించడం చేత కాదు, రెండు వైపు పోరాటం చేత కాదు, మళ్ళీ విమర్శలు ఎందుకయ్యా? ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టం, వాళ్ళ అవమానం, వాళ్ళ ఆత్మఘోష తిరిగి తీసుకురాగలరా? ఈ పాల్ రవీంద్ర చేసినటువంటి పనికి తీసుకురాగలరా? వాడు అనుకున్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులకి ఊరుకుంటామా? మేము ఖచ్చితంగా ఊరుకోం. మీ అచ్చంపేట వస్తాం. కొన్ని రోజుల్లోనే మరిన్ని సాక్ష్యాలు వీడియోలతో సహా మేము తీసుకుంటున్నాం, పూర్తి రికార్డ్ అంతా తీసుకుంటున్నాం, అచ్చంపేట వస్తున్నాం. ఎవడైతే ఆ రోజు బ్రాహ్మణుడి మీద దాడి చేయడానికి ఇలా కారణం అయ్యాడో ప్రతి ఒక్కడు శిక్ష అర్హుడే, చట్ట ప్రకారంగా శిక్షిస్తాం. అవసరమైతే ఆ ఊరికి వచ్చి ఎక్కడైతే ఏ బ్రాహ్మణుని అయితే కొట్టాడో అదే బంకు దగ్గర మేము ధర్నా చేస్తాం, రాష్ట్ర వ్యాప్తమైన ధర్నా చేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను నేను మీ కేటీఆర్. మా హిందువుల జోలికి ఇంత అమానుషంగా ప్రవర్తించినటువంటి అధికారులు ఎవరైనా కూడా నేను క్షమించినా భగవంతుడు క్షమించడు. ఉన్నతాధికారులు ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షిస్తాడు. పాల్ రవీంద్ర గుర్తుపెట్టుకో, నీ వెనక ఎవడైతే డబ్బులు ఇచ్చి నడిపించాడో వాడికి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా.